Good evening. నేను Dindi police station sub inspector B రాజును మాట్లాడుతున్నాను. అయితే మనకు ఈరోజు డిండి ప్రాజెక్టు ఉదయం నుండి వాటర్ ఫ్లో అవుతున్న కారణంగా మేము అక్కడ ప్రాపర్ బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. అయితే పర్యాటకులు చాలామంది అక్కడ వెహికల్స్ పార్క్ చేయడము, టూ వీలర్స్ పార్క్ చేయడము రోడ్ల మీద చేస్తున్నారు. వీటి వల్ల యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి వారికి మా యొక్క సూచన ఏంటంటే ఈ వెహికల్స్ ఎవరు కూడా ప్రాజెక్టు వద్ద ఆపొద్దు. అలాగే ప్రాజెక్టు వద్ద ఈ ఫోటోలు, సెల్ఫీలు అనేది తీయడం జరుగుతున్నది. వాళ్ళు అజాగ్రత్తతో ఒకవేళ ఫోటోలు తీస్తే వాళ్ళు జారి ఈ వాటర్లో పడే చనిపోయే ప్రమాదం ఉన్నది కాబట్టి ఎవరు కూడా అక్కడ సెల్ఫీలు తీయవద్దని మా పోలీసు వారి యొక్క విన్నపము, అలాగే హెచ్చరిక. అలాగే ఎవరైనా న్యూసెన్స్ కానీ ఏమైనా వాటర్ దగ్గర కానీ అన్న కేర్లెస్గా బిహేవియర్ చేస్తే వాళ్ళపైన మేము ఈ న్యూసెన్స్ కేసులు కూడా బుక్ చేస్తాము. అలాగే ప్రాజెక్టు పైన ఎవరు వెళ్ళడానికి అనుమతి లేదు. ఈ 2-3 రోజులు కూడా ఈ వరద ప్రవాహం ఇలా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రాజెక్టు మీద కూడా ఎవరికి అనుమతి లేదని మేము తెలియజేసుకుంటున్నాం.